జాను విశ్వ దగ్గరికి వచ్చి, ఏంటిరా నువ్వు అసలు సరిగా కనపడట్లేదు, ఈ మధ్య నాతో మాట్లాడట్లేదు అని అడుగుతూ ఉంటుంది. విశ్వ ఇక లోపల చాలా బాధపడిపోతూ ఉంటాడు. ఎప్పుడు కూడా నా పుట్టినరోజుకి కరెక్ట్గా పన్నెండు కాకముందు నుంచి కూడా ఎప్పుడెప్పుడు విషెస్ చెప్దామా అని ఎదురు చూసేవాడివి, ఈసారి ఏంటి అసలు విషెస్ కూడా లేవు, నీకేమైందిరా అని జాను విశ్వని అడుగుతూ ఉంటుంది. ఇంతలో విశ్వ ఫ్రెండ్స్ వాడు ఒక అమ్మాయిని లవ్ చేశాడు, ఆ అమ్మాయికి ఎంగేజ్మెంట్ అయిపోయింది, అదే బాధలో ఉన్నాడు అని చెప్పేసరికి జాను షాక్ అవుతూ, ఏంటిరా ఆ అమ్మాయి ఫోన్ నెంబర్ ఇవ్వు, నేను వెళ్ళి తనతో మాట్లాడతాను అని జాను విశ్వాని అడుగుతూ ఉంటుంది. విశ్వ ఇక చాలా బాధపడిపోతూ, నీకు కూడా ఎంగేజ్మెంట్ అయింది కదా, నీకు ఎవరైనా లవ్ ప్రపోజ్ చేస్తే ఎలా ఉంటుంది అని అంటూ ఉంటే జాను ఆలోచనలో పడిపోతూ ఉంటుంది. వెంటనే విశ్వ జానుని కౌగిలించుకొని ఇక I love you Janu అని చెప్పేస్తూ ఉంటాడు. ఇక జాను కూడా చాలా బాధపడుతూ ఏంటి అని షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక ఇంతలో ఉన్నట్టుండి జై అక్కడికి వస్తాడు. ఇద్దరు కూడా అలా కౌగిలించుకోవడం చూసి జై కోపంగా చూస్తూ ఉంటే విశ్వ జాను కూడా జైని చూసి కంగారు పడుతూ ఉంటారు. మరి జై ఏం చేయబోతున్నాడు, ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.